హాయ్ గైస్, ఎవరినేమైతే బీతో స్టార్ట్ అవుతుందో వాళ్ళకి కేరింగ్ 100% ఇచ్చేసంట. ఎందుకంటే వీళ్ళు ఎవరినైనా కేర్ చేసే విధానం అనేది ఎలా ఉంటుందంటే, ఒక ఫ్యామిలీ మెంబర్ ఎలా కేర్ చేస్తారో అంత ఇదిగా కేర్ చేస్తారంట. వన్స్ వీళ్ళని ఎవరైతే కేర్ చేయరో, అంటే వీళ్ళ దగ్గర ఎవరైతే రెక్లెస్నెస్గా ఉంటారో వాళ్ళని మినిమం పట్టైనా పట్టించుకోరంట. వీళ్ళకి లవ్లో మాత్రం 1000% ఇచ్చేయచ్చంట. ఎందుకంటే వీళ్ళు ఎవరినైతే లవ్ చేశారో వాళ్ళ విషయంలో మాత్రం 1000% జెన్యూన్గా అండ్ అలానే అంతే హానెస్ట్గా ఉంటారంట. వన్స్ వీళ్ళని ఎవరైతే పట్టించుకోరో వాళ్ళ జోలికి కూడా వెళ్ళరంట. అండ్ అలానే యాటిట్యూడ్ విషయానికి వస్తే మాత్రం వీళ్ళకి 0, వీళ్ళకి యాటిట్యూడ్ అనేది అసలు ఉండదు. ఎందుకంటే సింపుల్గా ఉంటారు అండ్ హానెస్ట్గా ఉంటారు. అండ్ అలానే మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చినా కూడా 0. ఎందుకనంటే వీళ్ళు ఎంత ఎదిగినా కూడా చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తూ ఉంటారంట. అంటే అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తుంటారో అంతలా ప్రవర్తిస్తూ ఉంటారంట. అండ్ అలానే పొసెసివ్నెస్కి వస్తే మాత్రం 50% ఇవ్వచ్చు. అండ్ అలానే యాంగ్రీనెస్కి వస్తే మాత్రం 20% ఇవ్వచ్చు, 25% ఇవ్వచ్చు అంట. ఎందుకంటే వీళ్ళే కోపం పడిపోతారు అండ్ అలానే వీళ్ళే తిరిగి సారీ చెప్తూ ఉంటారు.